అదే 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 అంటున్నా, అదే అంటున్నా.
నీ వెనకాల ఉన్నది పాడేయాలి.
బాగుంది బాగుంది.
ఇది కీర్తి. ఈ మూడు కీర్తి మనకు అవసరమా? ఆ కీర్తి ఏమిటండి? 10 మంది మన గురించి మంచిగా అనుకుంటున్నారు అంటే ఆ మాట మన మనసులో ఉంటుందా? మంచిగా అనిపించుకునే ప్రయత్నం చేయకూడదు, మంచిగా ఉండడానికి ప్రయత్నం చేయాలి.
నాన్న వెళ్దాం.
చాలామంది మనం ఎక్కడ మాయలో పడతామంటే 10 మంది నా గురించి గొప్పగా అనుకోవాలి, అనుకోవడానికి చేసే ప్రయత్నం అంతా నిజంగా ఉండడానికి చేస్తే నువ్వు ఆశించిన దానికంటే 10 రెట్లు అనుకుంటా. నిజంగా ఉండడానికి చేయాలి, కనిపించడానికి చేస్తావు. ఈ నాటకమే శంకరాచార్యులు ఒప్పుకోడు. అందుకే ఆయన విప్లవవాది.
గురువుగారు 1200 రూపాయలు గురుగారు.
తతక్కిం తతక్కిం తతక్కిం
ఇది కూడా ఎంత ఇది?
1450 కవర్లేస్
తతక్కిం.
ఉన్నాయా?
ఒకదాన్ని స్టిక్కరే.
ఇంకో మాట చెప్తున్నారు మహిళలు, చాలా శ్రద్ధగా వినాలమ్మా, ఎవరు పిచ్చివారు కాదనగా.
అవునా?
కాయ క్లిష్టశ్చోపవాసైస్తతక్కిం, కాయ క్లిష్టశ్చోపవాసైస్తతక్కిం, పుత్రాలబ్ధా స్వీయ పత్న్యాస్తతక్కిం, పుత్రాలబ్ధా స్వీయ పత్న్యాస్తతక్కిం, ప్రాణాయామ సాధితో వా తతక్కిం, ఏన స్వాత్మానైవ సాక్షాత్ పురుషో తతక్కిం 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 తతక్కిం.
నానా స్టిక్కర్లు ఎక్కడ ఉన్నాయి? ఎక్కడో పెట్టా సరే వేసే. ఇగో ఇగో 13 1450.
కాయ క్లిష్టః ఉపవాసైః. కొందరు ఉపవాసాలు పిచ్చి, అందుకే నేను మహిళలు. ఇవాళ ఏకాదశి కాబట్టి ఉపవాసం చేస్తాను, రేపు మంగళవారం అమ్మవారికి మొక్కుకున్నాను ఉపవాసం చేస్తాను, బుధవారం మామగారు తల్లి కాబట్టి మధ్యాహ్నం 4 గంటల వరకు ఉపవాసమే, చచ్చి ఊరుకుంటారు కదా.
అమ్మ అరే అటు తిరగాలేం మనం. వెలుగు వెలుగు ఫోటో వస్తుందా?
పిల్లలు కలిసి, మన అమ్మగారు కలిసి, మనం ఏకాదశులు కలిసి మనం ఏమైపోతాం.
అమ్మవారి దగ్గరికి వెళ్దాం నాన్న. నాన్న అరే
అందుకే మనకు ఉపవాస సంప్రదాయంలో ఖచ్చితంగా ఒక లెక్క ఉంటుంది. అంబరీష ఉపాఖ్యానంలో చెప్తారు, ఒక రోజు ఉపవాసం చేస్తే రెండో రోజు తిరిగి తీసేలోగా అన్నం తిని తీరాలి, లేకపోతే ఉపవాస ఫలం పోతుంది.
మనం ఈ కార్యక్రమంలో తీసుకున్నామని ఒక శివాజీ రండి. సరే ఎవరో ఒకరు మీ ఇష్టం.
ఇది ఎందుకు పెట్టారంటే ఈ పిచ్చి అంటారు.
నువ్వు కూడా ఫోటోలో
ఏకాదశి ద్వాదశి త్రయోదశి కలిపి చివరికి చతుర్దశి నాడు పెట్టుకోవడం తర్వాత 10 రోజులు ఉపవాసాలు, నిరాహార దీక్ష ఎక్కువైపోయింది.
వాడు ఎలాగ లోకలే కదా.
అంత పిచ్చిగా చేయకూడదు. ఎనర్థాలు కూడా చేస్తారు కొందరు, అలా చేయకూడదు.
అమ్మ వచ్చిందా? నేను చూశానా అసలు?
ఉపవాసం చేసామంటే ఖచ్చితంగా పొద్దున్న ఫలహారం చేసే సమయానికి ఒక గ్లాసు మజ్జిగ తాగాలి, లేదా పాలు తాగాలి.
ఎటు చూడాలా అసలు?
అన్నం తినే సమయానికి 2 గ్లాసులు మజ్జిగ తాగాలి.
గురుగారు నమస్కారం సార్. నాన్న హరే కృష్ణ, బాగున్నా?
మజ్జిగ తక్కువ సాయంత్రం 2 నీళ్ళు తాగితే చాలు, లేకపోతే ఒక గ్లాసు పాలు తాగాలి.
ఆస్థాన ఫోటోగ్రాఫర్ నువ్వు కదా, ఎన్నేళ్ళ నుంచి అలా చూస్తున్నావు నీ డెడికేషన్.
రాత్రి 2 పడకలు ఉపవాసం అయిపోయింది, అన్నం తాగాలి. అందుకని మొత్తం మానేసి ఇక ఉప్పు కూడా మింగకుండా అలా కూర్చోవడం ఓవర్ యాక్షన్ చేయాల్సిన పని లేదు. దాన్ని దేవుడు కరుణిస్తాడు. మనం బిడ్డలం, దేవుడికి బిడ్డలం.
ఆహా, శంఖం పూరించారు.
తల్లి ఎవరైనా సరే బిడ్డలు తినాలని కోరుకుంటుంది, మానేయాలని ఆలోచించిందా?
అద్భుతం. గట్టివారు గట్టివారు, సంతోషం. అంటే నేను ఆలోచిస్తున్నా, డిస్టర్బ్ చేయకూడదు కదా.
కొన్ని ప్రాణులు ఉంటాయి, షుగర్ పేషెంట్ కావచ్చు, ఇంకోటి వాళ్ళకి తింటే కానీ ప్రాణం తినేసి పారాయణ చేస్తూ ఉంటారు. ఇది కొంచెం గొడవ, తినకుండా కొంచెం ఏమిటో తినలేదు, ఏమిటో తినలేదు, ఈ గొడవలన్నీ తినేయడం.
మరి ఉందే వెళ్దాం నాన్న.
నువ్వు తిన్నావో తినలేదో అన్నదాన్ని బట్టి అమ్మవారు నీకు సర్టిఫికెట్ ఇస్తుందా?
గడ్డ కాదు,
నాన్న కార్డు ఇవ్వడా మీకు? నాన్న రెడ్డి కొన్ని కార్డులు ఇవ్వరా?
అంత రాక్షసంగా చేయాల్సిన చేదస్తం కాయమంతా విశ్రాంతి
ఆ సైడ్లో నాన్న ఆ బ్యాగు కొన్ని కార్డులు ఆ సైడ్లో ఉన్నాయి.
ఉపవాసం. ఈ ఉపవాసం,
ఎవరి బుడ్డి పేరు ఏం పేరు? ప్రణవనందిని. నాన్న ఇవ్వా ఆవిడ
ఉపవాసం అంటే అర్థం ఏమిటి? అన్నం మానేయడం అన్నం అంటే అర్థం కాదు, ఉభయ వాసం.
నేను చూడాలి చెప్పండి. ఇలాగిచ్చేటప్పుడు తీయాలి.
ఉపవాసం, ఉభయ అంటే సన్నిధి, కస్య సన్నిధి, భగవత్ సన్నిధి, భగవత్ సన్నిధి.
రైట్ రైట్ అందా నాన్న ఎవరికి రాలేదు కార్డు? ఒక ఇంట్లో ఒకటే తీసుకోండి, అందరికి రావు.
భగవంతుడి సమీపంలో ఉండడం ఉపవాసం. భగవంతుడి సమీపంలో ఉండడం అంటే విగ్రహానికి బాగా దగ్గరికి పోయి ఇలా పట్టుకోవడం కాదు, బాహ్యంగా విగ్రహానికి ఇవ్వదు.
హరే కృష్ణ. బాగున్నారు నాన్న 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 కాలు కడుక్కుంటా.
మనస్సుని భగవత్ సన్నిధిలో పెట్టడమే ఉపవాసం.
నాన్న కాలు నాన్న పర్లేదు పర్లేదు, ఇంతవరకు నన్ను ఎవరు అట్ట కూడా చేయలేదు.
దీనికి అనుభవం అన్నం మానేస్తే ఆడాళ్ళు ఈ ఏదైనా ఉంటే పొద్దున్న 3 గంటలు, రాత్రి 3 గంటలు, ఎంతకీ
అదే మీకు అది కావాలి, అదే ఆనందం. యాక్చువల్ సాక్స్ వేసుకున్నాం అనుకోని ఏం పర్లేదులే. They are train, they are not giving pain, they are using brain.
3 గంటలు చేసి వంట వండాక ఏదైనా కాస్త అన్నం కూడా తిన్నాక పడుకుందాం అనుకుంటే అప్పుడు వస్తుంది పని.
నాన్న నన్ను పోదాం
ఇప్పుడు అయిపోతే దానికి దానికి 3 ఇళ్ళు ఉన్నాయి పెద్ద మనిషి.
నాన్న. తల్లి నందిని, నందిని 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 ఇట్లా ఇట్లా నీలా చిట్టి పాపతో మాట్లాడొచ్చు.
పెద్ద భర్త ఒకవేళ విశ్రాంతి తీసుకున్న భార్యలకు చాలా మందికి విశ్రాంతి తీసుకునే అవకాశం ఉండదు.
అది ఆవుడు కామాక్షి.
పైగా ఈ మధ్యన వాళ్ళ ప్రాణాలు చాలా దూరం, అప్పుడు ఫోన్ చేస్తారు, ఏమైంది?
సరే నాన్న అదే.
ఇంత హడావిడిలో ఉన్నప్పుడు ఉపవాసం అంటే మనిషి ఎలా ఆ వంట ఏదో మానేస్తే అదే భగవత్ స్మరణం, అదే పారాయణం, అదే జపము, అదే పూజలు చేసుకుంటూ ఓ 3 గంటలు పొద్దున్న, ఓ 2 గంటలు రాత్రి, 5 గంటలు భగవత్ సన్నిధిలో గడపచ్చు. ఉపవాసం యొక్క ప్రయోజనం అది. నువ్వు అన్నం మానేసేవా లేదా పెద్ద విషయం, అది ఆరోగ్యానికి సంబంధించిన విషయం. కొంతమంది చేయొచ్చు, కొంతమంది మానేయచ్చు. అంటే అంత ఎందుకు చేస్తాం, ఇదంతా ఎందుకని ఆలోచిస్తే ఉపవాసం చేసిన ఫలం కాదమ్మా, ప్రయోజనం ఏమిటి? జ్ఞానం పొందడం కదా. జ్ఞానం పొందే పుస్తకం ఏమైనా చదివామా? జ్ఞానం పొందే ప్రవచనం ఏదన్నా విన్నామా? పోనీ ఇద్దరు మనుషులు కలిశారు, జ్ఞానం గురించి మాట్లాడుకున్నామా అంటే ఏది వారు నీళ్ళు పోసుకున్నారా, మీరు పాలు పోసుకున్నారా, ఇదే చర్చ. ఇంత చేస్తే నీళ్ళు పోసుకోవడం మాట తప్పు. గర్భం ధరిస్తే నీళ్ళు పోసుకోవడం అనకూడదు, ఎందుకంటారో తెలియదు. నాచన సోమను ఉత్తర హరివంశంలో చూసా, అది నీళ్ళు పోసుకోవడం కాదు, నీరు మోసిపోవడం. నీరు మోసిపోవడం, నీరు మోసికొనియ నీరజాతేక్షణ అని శుభ్రంగా ప్రయోగం చేశాడు. నీరు మోసికొనియ నీరజాతేక్షణ అని సుభద్ర గర్భం ధరిస్తే ప్రయోగం చేశాడు. నీరు మోసిపోవడం అంటే.
వీడియో తీయకు, గరికపాటి గారిని తీయకు అంతే.